Hi friends, welcome to my channel Lucky Innovative channel. ఇప్పుడు మనం అద్భుతమైన పవర్ ప్లాంట్ ప్రజెంటేషన్ చూద్దాం.
శ్రీరామనవమి శుభాకాంక్షలతో మనం మొదలు పెట్టుకుందామండి. అలాగే మనకి ఆదివారం అనంగానే టెస్టిమోనియల్ సెషన్ కూడా ఒక పండుగలాగా జరుగుతూ ఉంటుంది మనకి. నాకు నిజంగా చాలా చాలా హ్యాపీ అనిపిస్తుంది, చాలా చాలా సంతోషం అనిపిస్తుంది. ఎందుకంటే మన వాళ్ళు దాదాపు 1000 మందికి పైగా ఇక్కడ మనకి ఇందులో పార్టిసిపేట్ చేయడం ఈ మార్నింగ్ జూమ్కి, దీంట్లో వారుకున్న అనుభవాల్ని కొత్త కొత్త టెస్టిమోనియల్స్ తీసుకుని మనం ముందుకు రావడం నిజంగా ఎంత సంతోషంగా ఉంటుందంటే అవన్నీ వింటున్నప్పుడు కూడా మనసు కాదు ఒళ్ళు కూడా పులకరిస్తుందండి ఆ సంతోషంతో. అలాంటి టెస్టిమోనియల్స్ మనం వింటున్నప్పుడు నిజంగా ఒకంత ఆశ్చర్యం కూడా వేస్తూ ఉంటుంది. అంటే ఇప్పటికీ కూడా చాలా మంది అండి CURE CELL మన ప్రొడక్ట్ని సార్ ఇంకా నాకు దానికి పనిచేస్తుందా, దీనికి పనిచేస్తుందా, నాకు ఇంకా కొంచెం అలాంటిది ఉంది, నాకు అలాంటి దానికి పనిచేస్తుందా అని ఏదో ఒక క్వశ్చన్తోనే ఉన్నారండి. మనది ప్రతి ఒక్క అంటే 200 రకాల క్రానికల్ డిసీజ్కే పనిచేస్తుంది అన్నప్పుడు మనకి తెలిసిన 5-10 రకాల సమస్యలు అవన్నీ ఓన్లీ సమస్యలండి, అసలు క్రానికల్ డిసీజెస్ కూడా కాదు. ఎందుకు పనిచేయదు, ప్రతి ఒక్క దానికి పనిచేస్తుందని చెప్పి మళ్ళీ మనం వారికి ఎక్స్ప్లెయిన్ చేయడం, వాళ్ళు ఎస్ సార్ అనడం, మళ్ళీ వాళ్ళే కూడా ఒక వారం 10 రోజుల తర్వాత మళ్ళీ మన టెస్టిమోనియల్ సెషన్కి వచ్చి వాళ్ళు చెప్పడం, ఇలాంటి అద్భుతాలు మనం ప్రతి వారం చూస్తున్నామండి. ఓకే, ఇప్పుడు ఇంకా మనం ఈ సెషన్ని మొదలు పెట్టుకుందాము. సార్ అందరికీ మళ్ళీ నా స్పెషల్ రిక్వెస్ట్ అండి, ఎవరైతే హ్యాండ్ రైజ్ చేస్తున్నారో వాళ్ళు ఖచ్చితంగా మీరు వాడి వారం రోజులు కానీ 10 రోజులు కానీ ఎంతకాలమైనా సరే మీరు వాడిన తర్వాత మీకు వచ్చిన టెస్టిమోనియల్ని మాత్రమే చెప్పండి సార్. ఇక్కడ క్వశ్చన్స్ తర్వాత డౌట్స్ ఇవన్నీ అడగడానికి సెషన్ కాదండి, దయచేసి అర్థం చేసుకోవాలి. మీరు చెప్తున్న దాన్ని, మీకు వాడిన ఈ రిజల్ట్ వచ్చిన దాన్ని చెప్పడానికి మాత్రమే ముందుకు రండి, హ్యాండ్ రైజ్ చేయండి. హ్యాండ్ రైజ్ చేసినప్పుడు మేము మీకు అన్మ్యూట్ ఆప్షన్ ఇస్తాము. మీరు అన్మ్యూట్ ఆప్షన్ టచ్ చేసి మీరు మాట్లాడచ్చండి. ఇది ప్రతిదీ కూడా మనకి రికార్డ్ అవుతూ ఉంటుంది కాబట్టి మీరు చాలా మంచిగా మీరు చెప్పదలుచుకుంది బ్యూటిఫుల్గా చెప్పండి సార్. ఓకే అండి, మీరు ఆ చెప్పదలుచుకున్నది ఏదైతే చెప్తున్నారో దాన్ని చాలా మంది రిలేట్ చేసుకుంటారండి. కాబట్టి దయచేసి అందరు చేసుకుందాం. రైట్ అండి, ఇవాళ మనకి ఇక్కడ అందరూ కూడా హ్యాండ్ రైజ్ చేస్తున్నారు. ఎనిమిది గురు హ్యాండ్ రైజ్ చేస్తున్నారు. మొదటగా మనం ఇక స్టార్ట్ చేసుకుందాము. KVM Latha cure cell గారు, మేడం మొదటగా మీతో స్టార్ట్ చేసుకుందామండి. అన్మ్యూట్ ఆప్షన్ ఇచ్చాను madam.
Good morning sir.
Very very good morning madam.
Sir, నా పేరు లత అండి. నేను రాజమండ్రి నుంచి మాట్లాడుతున్నాను సార్. నాకు ఈ క్యూసెల్ ప్రోడక్ట్ ని ఇంట్రడ్యూస్ చేసింది శ్యామ్ ప్రసాద్ గారు సార్. నేను ఈ ప్రోడక్ట్ దీంట్లో ఈ ప్రోడక్ట్ ఆర్డర్ పెట్టుకుంది నేను ఫిబ్రవరి మంత్ లో పెట్టుకున్నాను సార్. 12th అలాగా నాకు ఆర్డర్ వచ్చిందండి. నాకు ఇంత ముందు గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఉంది సార్. బాడీ జాయింట్స్ పెయిన్స్ ఎక్కువగా ఉండేవి. ప్లస్ నా కాళ్ళ మీద అంతాను రెడ్ గా పచ్చగా లైన్స్ లాగా ఉండేవి, సన్నటి నరాల్లాగా ఉండేవి సార్. అవి ఏంటో నాకు తెలీదు. మామూలుగా టీవీలో అలా చూసినప్పుడు వెరికోస్ అది అంటే బహుశా ఇవి వెరికోస్ ఏమో కాదేమో అన్న అనుమానంతోనే ఉండేదాన్ని. ప్లస్ మా హస్బెండ్ కూడా తనకి టెన్షన్ వచ్చినా ఏదైనా చెప్పినా తనకి కాఫ్ ఎక్కువ వచ్చేది. కాలుకి మోకాల నుంచి కింద వరకు చాలా బ్లాక్ గా ఉండి సమ్మర్ వచ్చేటప్పటికి కొంచెం నీరు పొక్కుల్లాగా ఉండి అది పగిలి నీరు కారి మళ్ళీ ఇంకో దగ్గర వచ్చి అలా వచ్చేసారు. ఓన్లీ సమ్మర్ లోనే కాలు మొత్తం మటుకు బాగా బ్లాక్ గా ఉండేది. కొంతమంది చూసి ఏంటి అంత నల్లగైపోయినాయి కాళ్ళు, అలా పెరుగుతుందే గానీ తగ్గట్లేదు. ఇది ఇంచుమించు ఒక 5 years నుంచి ఉంది సార్ తనకి. కాకపోతే మేము ఏ హాస్పిటల్కి వెళ్ళం, మెడిసిన్స్ ఎక్కువ యూస్ చేయం సార్. ఆయుర్వేదం అని ఇవని అలా వాడాం కానీ తనకి రిజల్ట్ కనపడలేదు. మాకు ఒక డాక్టర్ గారు, ఆర్ఎంపీ డాక్టర్ గారు, ఆయన మంచి బాగా చూస్తారు సార్. ఆయన చూసి బ్లడ్ సర్క్యులేషన్ సరిగ్గా లేదమ్మా కాళ్ళల్లో, అందుకని ఆయనకు కాళ్ళు అలాగైపోతున్నాయి అన్నారు. మొన్న ఒక 3 months back కాళ్ళు ఎర్రగా అయిపోయినట్టే లావుగా అయిపోయి నడవడానికి కూడా చాలా ఇబ్బంది పడ్డారు. అప్పుడు హాస్పిటల్కి వెళ్ళాము, మెడిసిన్స్ ఇచ్చారు, టెంపరవరీగా తగ్గింది సార్. కానీ ఎప్పుడైతే నాకు ఈ క్యూసెల్ ప్రొడక్ట్ గురించి తెలిసిందో, సరే వాడదాము, టెస్టిమోనియల్ విన్నాను, 4 days లో రిజల్ట్ కనిపిస్తుందని చెప్తున్నారు, వాడదామని మేము ఆర్డర్ పెట్టుకున్నాము, యూస్ చేసాం సార్. 4 days అయింది, ఏంటి డిఫరెన్స్ ఏమి తెలియట్లేదు అని అనుకునేదాన్ని. అంతకుముందంటే నేను కింద కూడా కూర్చోలేకపోయేదాన్ని సార్. నా ఏజ్ వచ్చి 50 years sir. కింద కూర్చోలేకపోయేదాన్ని, పైకి లేవలేకపోయేదాన్ని అండి. అలాంటిది సరే వాడుతున్నాను. మా హస్బెండ్ కూడా వాడాక ఒక్క 2 days లోనే ఆయన ఏమన్నారంటే నాకు పని చేస్తుంది అన్నారండి. అదేంటి 2 రోజులే కదా వాడావు, పని చేస్తుందని అంత ఇదిగా ఎలా చెప్తున్నావు అని అడిగాను. లేదు, నాకు గుండెల్లో అంత ఏదో పట్టేసినట్టు, స్పాంజిలో నీళ్లు ముంచితే పిండేస్తే ఎలాగైతే అలా అనిపిస్తుంది, నా కఫం పోతున్నట్టు తెలుస్తుంది, నా ఫీలింగ్ నాకు తెలుస్తుంది, నీకేం అర్థమవుతుంది నా ఫీలింగ్ అని అనేవారండి. సరే ఓకే, నీకంత కాన్ఫిడెంట్ గా ఉంటే నాకు ఇంకా సంతోషమే కదా, ఓకే అనుకుని శ్యామ్ ప్రసాద్ గారికి చెప్పాను. మేడం సూపర్ మేడం, మీకు కూడా రిజల్ట్ కనిపిస్తుంది, మీరేం టెన్షన్ పడకండి అని. సరే సార్ అన్నాను. నేను ఫిబ్రవరి 24th Tirupati మ్యారేజ్కి వెళ్ళాను సార్. నాకు అనుకోని కొన్ని పరిస్థితుల్లో సడన్ గా కింద కూర్చుని పోయాను. బాబాయ్ నేను కింద కూర్చుని పోయాను, ఇప్పుడు నేను పైకి లెగవలేను కదా, సడన్ గా నాకు నొప్పి చేసేస్తుంది, మోకాలు నొప్పి వస్తుంది, బాస్పట్లు కూడా వేసుకొని కూర్చోలేను కదా అనుకున్న దాన్ని నాకే తెలియకుండా నా పైకి లెగవగలిగాను సార్. అసలు నేనే ఆశ్చర్యపోయాను, ఏంటి కింద కూర్చున్నాను అంత బాగానే పైకి లేసిపోయాను, కాళ్ళు నొప్పులు కూడా లేవు అనిపించింది. మ్యారేజ్కి వెళ్ళాను. మా అన్నయ్యకి ప్రాబ్లమ్స్, మా వదినకి ప్రాబ్లం ఉంది. మా అన్నయ్యకి అల్సర్ ఉంది సార్. తిన్నా గానీ ఫుడ్ వామిటింగ్ అయిపోతాయి. నైట్ అవ్వగానే కొంచెం అరక్క నాన్ వెజ్ తిన్నా ఏది తిన్నా మసాలాలు ఏమి పడేది కాదు సార్, వామిటింగ్ అయిపోయేది. సరే వాళ్ళందరి చేత కూడా వాడించాలి, మంచి రిజల్ట్ కనిపిస్తుంది కదా, కానీ నాకు ఇంకా రిజల్ట్ కనిపించలేదు అని డౌట్ ఉండేది. ఎప్పుడైతే నేను మార్చి 1న హైదరాబాద్ గృహప్రవేశానికి వెళ్ళానో అక్కడ సత్యనారాయణ స్వామి వ్రతంలో పంతులు గారు అమ్మ కింద కూర్చొని ప్రసాదం తయారు చేయి అన్నారు. అన్నప్పుడు నాకు అమ్మో కింద కూర్చోమన్నారు, నేను కూర్చోలేను, ఇంతసేపు బాసిపట్లు వేసుకొని అస్సలు కూర్చోలేనండి. వెనకాల గోడ సపోర్ట్ ఉండాలి. కూర్చున్న దాన్ని పైకి లగవాలంటే నాకు ఒక 10 మినిట్స్ పట్టేది. అటు తిరిగి ఇటు తిరిగి ఆ సపోర్ట్ ఈ సపోర్ట్ లేదు, ఎవరైనా చేతులు పట్టుకొని పైకి లేపాల్సి వచ్చేది. ఇప్పుడు ఫంక్షన్ లో ఇలా కూర్చుంటే ఎలాగా అనుకొని ధైర్యం చేసి నేను ప్రొడక్ట్ వాడుతున్నాను. ఆల్రెడీ ఒకసారి కూర్చున్నాను కదా, అప్పుడు నాకేం అనిపించలేదు కదా, సరే కూర్చుందామని కూర్చున్నాను సార్. అరగంట కూర్చున్నాను, ప్రసాదం తయారు చేశాను, ఫ్రీగా లేసాను. అసలు లేసేటప్పుడు కానీ మోకాలు నొప్పులు కానీ ఏమీ లేదు సార్. మా వదినకి చెప్పాను, వదిన ఇలా వాడు అంటే ఆ చూద్దాంలే అని అన్నది. నేను నాటు మందు వాడుతున్నాను, మీ అన్న వాడతాడులే తర్వాత చూద్దాంలే అని. అలాంటిది నేను ఎప్పుడైతే చూసిందో మా వదిన కూడా సరే నేను వాడతానులే అని ప్రొడక్ట్స్ ఇచ్చాను. నాకు ఇవన్నీ సార్ మార్చి కల్లా నాకు కాళ్ళ మీద చాలా ఉండేవండి. అవన్నీ ఒక్కటి కూడా ఒక్క రెడ్ మార్క్ కానీ ఆ గ్రీన్ మార్క్ వెరికోస్ ఒక్కటి కూడా లేదు సార్. ప్రొడక్ట్ మొత్తం అంతా ఇదయింది. ప్లస్ తనకి ఇచ్చాను, వాళ్ళలేదు, వాళ్ళు పక్కన పెట్టుకొని కూర్చున్నారు. మా మేనల్లుడికి 2 ఇయర్స్ అయింది సార్ మ్యారేజ్ అయ్యి. వాళ్ళ చేత వాడాలి. నా అమ్మాయికి బ్రెయిన్ లో ఆపరేషన్ అయిందండి. గడ్డ వచ్చి పస పట్టేసి ఆపరేషన్ అయ్యి, ఆపరేషన్ అయిన తర్వాత తనకి ఒక ఎడమ కాలు ఎడమ చెయ్యి పట్టు లేకుండా పెరాలసిస్ లాగా అయిపోయింది సార్. తనకి చెప్పాలి, ఎలా చెప్పాలో నాకు అర్థమయ్యేది కాదు. ఇంతకుముందు నేను వేరే దాంట్లో చేశాను, అదే ఫస్ట్ టైం నేను చేయడం మార్కెటింగ్ సైడ్ చేశాను. చెప్తే వాళ్ళు అసలు ఆ ప్రోడక్ట్ గురించి మాకు చెప్పొద్దు అని అన్నారు. సరే అని వదిలేసాను. దీని గురించి నేను ఎలా చెప్పాలి, ఎలా చెప్పాలి అనుకున్నాను సార్. నాకు అనుకోకుండా అక్కడ నేను టెంపుల్కి వెళ్ళి రిటర్న్ మరుసటి రోజు నా ప్రయాణం అనుకున్న టైంలో నాకు కింద పడిపోయి కాలు ఫ్రాక్చర్ అయిందండి. నేను ఇంక వాళ్ళ ఇంట్లోనే ఉండిపోవాల్సి వచ్చింది. మా హస్బెండ్ రాజమండ్రి వచ్చేసారు. మాకు చెప్పడానికి మేము వాడి మా రిజల్ట్ కనపడితే నేను వాళ్ళకి చెప్పడానికి ఎలాగా ఏంటి అనుకున్న టైంలో ఆ అమ్మాయి అడిగితే, లేదమ్మా నేను ఇలా వాడుతున్నాను, బాగా పనిచేస్తుంది, నా కాళ్ళు ఇది చూసావు కదా, నేను కింద కూర్చోలేకపోవడం నీకు తెలుసు కదా అంటే, అవును పిన్ని చూశాను అని సార్. తనకి చూపించాను, చూడు ఇలా కాళ్ళు ఇప్పుడు చూడు నాకు ఎలాగున్నాయి, నేను ఇప్పుడు చూడు కింద కూర్చోగలుగుతున్నాను కదా అంటే, అవును పిన్ని కానీ మీ అల్లుడు నమ్మడు కదా పిన్ని, ఏది నేను చెప్పాలంటే అలాగా వినడు కదా అంది. అదేనమ్మా డౌట్, అందుకే నేను వారికి ఏమి చెప్పలేకపోతున్నాను అన్నాను. తర్వాత నాకు డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు నాకు ఈ కాలు ఎక్స్రే తీసినప్పుడు డాక్టర్ గారు అన్నారు, ఆ పడ్డప్పుడు కూడా సార్ నాకు పెయిన్, ఇంత పెయిన్ కూడా నేను తట్టుకోలేకపోయేదాన్ని. అలాంటిది నేను పెయిన్ అని బాధపడలేదు, ఏడవలేదు. సరే ఓకే నాకు కాల్ అయితే ఫ్రాక్చర్ అయింది, సెల్లింగ్ వచ్చింది, నాకు అర్థమైపోతుంది, హాస్పిటల్ తీసుకెళ్ళండి అన్నాను.
తీసుకెళ్లారు. అలాగే కుంటుకుంటానే నాకే ఓన్‌గా స్టిక్ ఏదన్నా ఇవ్వండి, నేనే నడవగలను, నన్నెవరు పట్టుకోక్కర్లేదు అని అన్నాను. నడుచుకుంటాను అలాగే కుంటుకుంటూనే వెళ్ళాను. ఎక్స్‌రే తీశాక డాక్టర్ గారు అన్నారు, అమ్మ నీకు మడాలు నొప్పులు వస్తున్నాయా అని అడిగారు. అంటే లేదండి నాకు మడాల నొప్పులు ఏం లేవండి అన్నాను. లేదమ్మా నీకు మడం నొప్పులు ఉన్నాయి, ఇదిగో ఎముక పెరిగింది, ఎక్స్‌రేలో క్లియర్‌గా కనిపిస్తుంది, ఇలాగ వచ్చిన వాళ్ళకి మడాల నొప్పులు వస్తాయి అన్నారు. అప్పుడు నాకు గుర్తుకొచ్చింది, అవును నాకు ఒకప్పుడు ఉండేది సార్ మడం నొప్పులు, చాలా బాధ పెట్టేవి నడిచేటప్పుడు. కాకపోతే నేను ఉంటున్న ఇంటి వాతావరణంలో అక్కడ మూలాన ఆ నేల మూలాన అలా అనిపించిందేమో అనుకున్నాను. నాకు ఏదైనా ప్రాబ్లం ఉన్నా గబుక్కుని నేను హాస్పిటల్కి వెళ్ళను సార్. దాని మూలాన నేను ఏ టెస్టులు చేయించుకోకలేదు. దీని మూలాన నాకు తెలియలేదు. అవును సార్, కానీ ఒకప్పుడు ఉండేది సార్ మడాల నొప్పులు, ఇప్పుడైతే నాకు ఏ నొప్పులు లేవండి, మడం నొప్పులు కానీ మోకాలు నొప్పులు కానీ ఇప్పుడు నాకేమీ లేవు సార్ అన్నాను. లేదమ్మా క్లియర్గా అందులో రిపోర్ట్లో తెలుస్తుంది, నువ్వేమో నొప్పులు లేవంటున్నావు అన్నారు. లేదు సార్ నాకు నొప్పి లేదు సార్ అన్నాను. సరే నీకు తర్వాత తెలుస్తుందిలే అని అన్నారు. ఇంక నేను ఇలా వాడుతున్నానని వాళ్ళకి నేను ఇలా చెప్పలేదు. అయిపోయింది సార్, ఇంటికి వచ్చాం. మా మేనల్లుడు అత్త నీకు కాల్షియం వాడమన్నారు అని అడిగాడండి. అంటే లేదు లేరా నేను వేరే ప్రొడక్ట్ వాడుకుంటున్నాను కానీ నాకు ఈ మెడిసిన్స్ అన్ని అంటే డాక్టర్ గారు అడిగాడు, పెయిన్ కిల్లర్ వేయండి ఆ అమ్మాయికి ఇంజెక్షన్ అని అన్నారు. అడిగితే వద్దు నాకు ఏ పెయిన్ కిల్లర్ వద్దు, నాకు అసలు నొప్పి ఏమీ లేదండి, నాకు కట్టేసేసారు బాగానే ఉంది, నాకు నొప్పి అనిపిస్తే నేను చెప్తాను, నొప్పి లేదు నాకు పెయిన్ కిల్లర్స్ వద్దండి అని అన్నాను. అంటే ఏ అత్త నిజం చెప్పు నువ్వేమన్నా ఇది చేస్తున్నావా అంటే, లేదురా నాకు పెయిన్ కిల్లర్లు వద్దు, నాకు నొప్పి ఏమీ లేదు, నాకు బాగానే ఉంది, నొప్పి నేను తట్టుకోలేను కదా, తెలిస్తే నేను చెప్తాను కదా అన్నాను. ఇంటికి వచ్చాక వాడు అడిగితే లేదురా నాకు వేరే ప్రోడక్ట్ ఒకటి వాడుతున్నాను అని చెప్పాను సార్. తెలుసు నేను చూశాను, స్టెమ్ సెల్కి సంబంధించింది క్యూర్ సెల్ది నువ్వు అవి వేసుకుంటుంటే ప్యాకెట్స్ నేను చూశాను. అంటే దాని గురించి నీతో మాట్లాడాలిరా అంటే, విన్నాను నేను కూడాను, మంచిదే వాడు, కానీ ఈ కాల్షియం పెరగడం బోన్స్కి అన్నది దాని ఇది అవ్వదు నీకు, మిగతా వాటికి అన్నిటికీ పనిచేస్తుంది కానీ కండరాల నొప్పులు అవన్నీ కూడా తగ్గుతాయి కానీ దీనికి కాదు అని అన్నాడండి. సరే ఇంక వారితో మళ్ళీ ఆర్గ్యుమెంట్ ఎందుకులే అని ఊరుకున్నాను. అప్పుడు వాడు నన్ను ఈ ప్రోడక్ట్ ఆన్లైన్లో దొరుకుతుందా అని అడిగాడు సార్. లేదురా నేను జాయిన్ అయ్యాను కదా, నాకు చెప్తే నేను మా సార్కి చెప్తాను, ఆర్డర్ పెట్టి ఆర్డర్ పెడతారు, అప్పుడు నీకు నీ అడ్రస్ ఇస్తే నీకు వస్తుంది అని అన్నాను సార్. ఏమి మాట్లాడలేదు, ఊరుకున్నాడు, సైలెంట్ అయిపోయాడు. ఇంక నేను ప్రెజర్ చేయలేదండి. ఇంక నాది మరుసటి రోజు నాకు రిటర్న్ అప్పుడు మా హస్బెండ్ ఫోన్ చేసి, సూర్మామ ప్రోడక్ట్ ఇంటికి వెళ్ళకపోయాక ప్రోడక్ట్ వాడు మానద్దు, మధ్యలో మా హస్బెండ్ ఒకటి 10 days gap ఇచ్చేసారండి. వాడు మానద్దు అని అంటే నీకు ఒక మెరేకిల్ చూపిస్తాను, ఫోటో పెడతాను చూడు, నువ్వే ఆశ్చర్యపోతావు, నాకు చూసి నాకే ఆశ్చర్యం వేసింది అన్నారండి. తను ఫోటో తీసి పెట్టారండి. తన కాలు వాడడానికి ముందు నేను ఫోటో తీసుకున్నాను. వాడిన తర్వాత చూస్తే మోకాలు కన్నా కొంచెం కిందికి అంటే 25% అది బ్లాక్ అంతా పోయి స్కిన్ కలర్ తన స్కిన్ ఎలా ఉంటుందో ఆ కలర్లో వచ్చేసింది.
ఆ బ్లాక్ ఇది కూడా బాగా కిందకి దిగింది సార్. నల్లగా పుండులాగా అయిపోయి ఉంటుంది అన్నాను కదా సార్, అది కూడా వైటిష్లోకి వచ్చేసింది సార్. తనే ఆశ్చర్యపోయారు, చూడు నా కాలు ఎలా చేంజ్ అయిపోయింది, నాకే ఆశ్చర్యం వేసింది, నిజంగా చాలా బాగా పనిచేస్తుంది ఇది, నేను మళ్ళీ వాడడం స్టార్ట్ చేస్తానని నాకు తను ఫోటో పెట్టారండి. ఆ ఫోటో నేను మా వదిన వాళ్ళకి కొంతమందికి పంపించాను. పంపించి చూడండి తనలో రిజల్ట్, ఆ ముందు కాలు ఎలా ఉంది ఇప్పుడు ఎలాగుందని సార్కి కూడా పంపాను. సార్ గ్రూప్లో పెడతానన్నా, వద్దు సార్, నేను ఇంటికి వెళ్ళాక తన కాలు బాగా నీట్గా తీసి ఫోటో నేను పంపిస్తాను, అప్పుడు పెడదురు కానీ రిజల్ట్ గురించి అని చెప్పాను సార్. సార్ చెప్పండి మేడం, ఇన్ని రోజులు మీరు ఎందుకు ఆగుతున్నారు, టెస్ట్ మోనీ గురించి చెప్పండి అన్నా కానీ నేను తరబడుతూ చెప్పలేదు. ఇంకోటి మెరాకిల్ ఏంటంటే సార్, నేను చెప్పాను కదా సార్, ఆ అమ్మాయికి గడ్డ ఉందని చెప్పి పెరాలసిస్ లాగా వచ్చిందని తన చేత వాడించాలి అనుకున్నాను. ఈ మరుసటి రోజు నా జర్నీ అప్పుడు మా మేనల్లుడు నా దగ్గరకు వచ్చి, అత్త నాకు ప్రొడక్ట్ ఆర్డర్ పెట్టవా అని అడిగాడండి. అంటే సరేరా పెడతాను అన్నాను. నాకు ప్రజెంట్ ఇప్పుడు మనీ లేదు, నేను నీకు తర్వాత పంపిస్తాను, నాకు ఆర్డర్ పెట్టు అంటే వెంటనే అడ్రస్ ఇవ్వు, నేను వెంటనే పెట్టిస్తానని అడ్రస్ పెట్టడం, నేను శ్యామ్ ప్రసాద్ గారికి పంపించడం, ఆయన వెంటనే ప్రోడక్ట్ పంపించేశారు. ఒక 2 డేస్లో వాడికి ప్రోడక్ట్ వచ్చింది, స్టార్ట్ చేశారు. మా వదిన నేను నాటు మందు వాడుతున్నాను, గుంటూరు అమ్మ, వాళ్ళు గుంటూరులో ఉంటారు, నేను తర్వాత వాడతానన్న తను ప్రోడక్ట్ స్టార్ట్ చేసింది. 3 డేస్ 4 డేస్ అయింది, ఎవరి దగ్గర నుంచి ఫోన్ రాలేదు. సరే చూద్దామంటే సడన్గా ఎల్టీడీలో జాబ్ చేస్తారు సార్ మా అన్న. కరెక్ట్గా 4th day మా అన్న ఫోన్ చేసి, లతమ్మ నాకు ప్రొడక్ట్ ఆర్డర్ అంటే నా దగ్గర ప్యాకెట్ ఒకటి ఇచ్చానండి, ముందు ఒకటి వాడండి, మీకు రిజల్ట్ కనిపించాక అప్పుడు ఆర్డర్ పెట్టుకుందరు కానీ అన్నాను సార్. ఫోన్ చేసి నాకు ఆర్డర్ పెట్టమ్మా ప్రొడక్ట్ అన్నారు సార్. అన్న రిజల్ట్ కనిపించిందా ఏంటి అంటే, రిజల్ట్ కనిపించింది కాబట్టి నీకు చెప్తున్నాను కదే, తేడా కనిపించింది కాబట్టి నాకు ఆర్డర్ పెట్టు, మాకు ప్యాకెట్స్ అయిపోతాయి, అయ్యే లోపల వచ్చేయాలి ఆర్డరు అని అన్నాడు. అంటే సరే అన్నా. అంటే డ్యూటీలో ఉన్నాను, నేను నీకు తర్వాత మాట్లాడతాను, మీ వదిన చెప్పింది పెట్టేయమని పెట్టు అన్నారు సార్. అప్పుడు మళ్ళీ ఇంటికి ఫోన్ చేశాను. మా వదిన పూజలో ఉందంటే వాళ్ళ అమ్మాయిని అడిగాను, అమ్మ ఏంటి నాన్న ఫోన్ చేశారు, రిజల్ట్ ఎలా ఉంది అంటే, తను చెప్పింది ఏంటంటే రిజల్ట్, నాన్నకి టిఫిన్ ఇంటికాడ తినకుండా భోజనము టిఫిన్ ఆఫీస్కి పట్టుకెళ్ళిపోయి అక్కడ తినేవాడత్త, అలాంటిది ఇప్పుడు నాకు ఆకలేస్తుంది, నేను ఇంటికాడే టిఫిన్ తిని వెళ్తాను అంటున్నారు. నైట్ ఏదన్నా తిన్నా అంటే ఆ రోజు హలీం తిన్నాడంట సార్. తిన్నా కానీ నైట్ నాన్ వెజ్ అలాంటిది తిన్నా కరెక్ట్గా 12:30 1 గంట ఆ టైంకి వామిటింగ్ అయిపోతుందండి. నిద్రపోడు, అర్ధరాత్రి లేచిపోయి చాలా టెన్షన్ పడిపోతూ ఉంటాడు. అలాగయ్యేది. హలీం తిన్నాడత్త, వామిటింగ్ అవ్వలేదు. రోజు తింటున్నా కానీ ఏదన్నా వామిటింగ్ అవ్వట్లేదు, బాగుంది, యాక్టివ్గా ఉన్నాడు నాన్నకి. అది నాన్న నాకు బాగుంది, నాకేం తేడా కనిపించదు, గ్యాస్ట్రిక్ల మంటలాగా యాలక్కాయలు ఎక్కువగా తినేస్తూ ఇంకా అటు ఇటు తిరుగుతూ నాకు లేట్ అయిపోయింది, మీరు ఎలా చేశారని ఓ టెన్షన్ పడిపోయేవాడండి. అలాంటిది ఏమీ లేదు, ప్రశాంతంగా ఉంది వాతావరణం. వాళ్ళ మదర్కి వచ్చిన రిజల్ట్ ఏంటంటే, మా వదినికి తనకు కాళ్ళు నిద్రలేసిన కాళ్ళు తిమ్మిర్లు, మంటలు, మోకాళ్ళ నొప్పులు, కింద కూర్చోలేకపోతే బ్యాక్ సైడ్ నొప్పి వచ్చేదండి సార్. అవి ప్లస్ తనకి థైరాయిడ్ ఉంది, షుగర్ ఉంది, ప్లస్ బ్లడ్ పర్సంటేజ్ చాలా తక్కువ ఉంటుందండి, 6 అలా ఉండేదండి. అవి నువ్వు టెస్టులు చేయించుకున్నాక రిపోర్ట్ వస్తుంది. ఒక 1 month compulsory వాడు.
Latha ma'am, Latha ma'am, Latha ma'am, చాలా చాలా మంచి testimonies, excellent testimonies ma'am.
Sir sir sir
5 minutes madam, December 5 minutes కదా.
sir ఒక్కటి సార్, ఒక్కటి సార్, ఒక్కటి సార్.
చాలా మంచి టెస్టిమోనీస్.
నేను
కాకపోతే అంటే రేపు మళ్ళీ ఈసారి నెక్స్ట్ వీక్ మళ్ళీ చెప్తారు, అందుకోసం ఒకే రోజు అన్ని కాదు, ఒకే రోజు అన్ని వద్దు, ఎందుకంటే చూసుకుని
Okay okay sir, okay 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 sir. నాకు చాలా హ్యాపీగా ఉంది సార్. లయన్ సార్ గారికి, మీకు, కార్తీక్ శ్రీనివాస్ గారు, ప్రతి ఒక్కరు మీటింగ్ లో చాలా బాగా చెప్తున్నారు సార్. మెయిన్ నాకు Shyam Prasad
Excellent madam, excellent testimony.
గారికి చాలా చాలా thanks sir. నాకు మంచి ప్రొడక్ట్ మంచిది చాలా ఇంట్రడ్యూస్ చేశారు సార్.
Thank you madam, చాలా మంచి టెస్టిమోనీ, అద్భుతమైన టెస్టిమోనీ, అద్భుతం మేడం, అద్భుతం.
చాలా మంచి రిజల్ట్ వచ్చింది సార్. నాకు చాలా ఇదిగా ఆనందంగా ఉంది సార్.
Thank you. అదే మీ ఆనందం మాకు తెలుస్తా ఉంది. ఒక్కొక్క రోజు రేపు నెక్స్ట్ వీక్ మళ్ళీ కొన్ని టెస్టిమోనీ చెప్తారు, ఓకేనా?
Okay okay sir, sir okay sir,
Excellent madam, excellent, excellent. Thank you, thank you ma'am.
thank you sir.
Thank you.
Thank you, thank you sir Srinivas sir. Madam మీకు కూడా చాలా చాలా thanks అండి. ఎందుకంటే ఇన్ని టెస్టిమోనియల్స్ ని ఒకేసారి కాదండి, మీరు ప్రతి వీక్ వచ్చి చెప్తే నిజంగా అద్భుతమైన టెస్టిమోనియల్స్ చెప్పారు. చాలా వరకు ఆసమ్ అండి. ప్రతి ఒక్కరికండి మనకేంటంటే 100% రిజల్ట్ ఎందుకు వస్తుందంటే వాడిన ప్రతి ఒక్కరికి ఇది రిజల్ట్ అనేది కంపల్సరీ వస్తుందండి. దాని గురించి మనకి ఇంకా మళ్ళీ మనం ఎదురు చూడాల్సిన పని లేదు, అంతే. సో అదే ఇప్పుడు మనకి ఫస్ట్ టెస్టిమోనియల్ లతా మేడం గారు చాలా లెంతీగా చెప్పున్నారు. ఎనీవే సూపర్ అండి, చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. మనం నెక్స్ట్ టెస్టిమోనియల్ గురించి వెళ్దామండి. Thank you, thank you so much madam. తర్వాత రాజేష్ గారు.
Thank you sir. అందరికీ good morning sir.
Very very good morning sir, మీరు చెప్పండి సార్.
సార్ నా పేరు రాజేష్, మాది నిజామాబాద్ జిల్లా ఉమ్రియాల అనే గ్రామం, గోదావరి నది తీరాన ఉంటుంది సార్. సార్ నా యొక్క టెస్టిమోనీ ఏమిటంటే, నేను 2013 నుంచి గ్యాస్ ట్రబుల్ తోటి బాధపడుతున్నాను. అది ఎట్లా అంటే సార్, ఒక ఫ్రీక్వెంట్ స్టేజ్కి వెళ్ళిపోయింది. నేను ప్రతిరోజు ఉదయం ఖచ్చితంగా ప్యాంటప్ డి లేదా ప్యాంటప్ పార్టీ కానీ, ఒమేజ్ డి కానీ, డిఎస్ఆర్ కానీ ఈ టాబ్లెట్లు వాడేవాడిని. దాదాపుగా అంటే నాకు చాలా భయంకరం అయిపోయింది. ఒక్కోసారి లెఫ్ట్ సైడ్ లో హార్ట్ లో భయంకరమైనటువంటి పెయిన్ వచ్చేది. ఇక నా పరిస్థితి ఇంతేనేమో అని చాలా బాధపడ్డాను, భయపడ్డాను. అయితే నేను చాలా మంది డాక్టర్స్ నాకు పరిచయం ఉన్నారు, వారిని అడిగాను. ఎవరు కూడా నాకు అంటే దీనికి పూర్తి సొల్యూషన్ చెప్పలేకపోయారు సార్. వాళ్ళు ఏమన్నారంటే, నువ్వు ఖచ్చితంగా ఈ టాబ్లెట్ వాడాలి, లేదంటే కొద్దిగా ఫుడ్ నియమాలు పాటించాలి అన్నారు. అయితే సార్ కానీ మరి శాశ్వతంగా దీనికి ఏమైనా పరిష్కారం ఉందా అంటే శాశ్వత పరిష్కారం అయితే ఏమి లేదు, ఖచ్చితంగా నువ్వు ప్రతిరోజు వాడాల్సిందే టాబ్లెట్ అని చెప్పారు. అరే ప్రతిరోజు టాబ్లెట్ వాడితే ఎట్లా అని నాకు చాలా భయం వేసింది సార్. ఎందుకంటే అలోపతి మెడిసిన్ అనేది కరెక్ట్ కాదని మనకు తెలుసు కాబట్టి నేను <clears throat> అంతకుముందు కూడా సార్ 2011లో హెర్బల్ లైఫ్ ప్రొడక్ట్ వాడాను. అది పూర్తిగా నాకేం శాశ్వత పరిష్కారం రాలేదు. తర్వాత కొద్ది రోజులు వెస్టీజ్ ప్రొడక్ట్ వాడినా సార్, అది కూడా పూర్తిగా పరిష్కారం రాలేదు. కానీ మనకు ఈ మధ్యనే సార్ నేను ఒక 10 డేస్ బ్యాక్ నుంచి ఒక 15 డేస్ నేను ఈ మన వాడడం ప్రారంభించాను. 15 డేస్ లో సార్ నాకు అద్భుతమైన రిజల్ట్ వచ్చింది. ఆ ప్యాంటప్ డి టాబ్లెట్ ఏదైతే ఉందో సార్, అది పూర్తిగా ఇప్పుడు బంద్ చేసిన సార్. కేవలం మన ప్రొడక్ట్ తోటే నాకు గ్యాస్ ట్రబుల్ పూర్తిగా తగ్గిపోయింది సార్. అదే విధంగా ఇంకోటి ఏంటంటే నాకు లెఫ్ట్ సైడ్ కాలు లాగేది సార్, నడుము నుండి కింది వరకు. అది కూడా చాలా భయంకరమైన నొప్పి. అది వస్తే ఖచ్చితంగా పెయిన్ కిల్లర్ ఇంజెక్షన్ వేసుకోవాలి సార్. అటువంటి సందర్భంలో ఇది మన ప్రొడక్ట్ వాడడం వల్ల సార్ ఇప్పుడు ఆ పెయిన్ కూడా తగ్గిపోయింది, ఆ బ్యాక్ పెయిన్ కూడా తగ్గిపోయింది సార్. ఇంకొకటి సార్, నాకు ఎలర్జీ ప్రాబ్లం ఉండేది. ఖచ్చితంగా నేను లివోసిట్రజిన్ ప్రతిరోజు వాడేవాడిని. లివోసిట్రజిన్ నైట్ వేసుకోవాలా సార్. నైట్ వేసుకుంటే నాకు చాలా రిలాక్స్ గా ఉండేది. అయితే ఆ గురక భయంకరమైనటువంటి గురక వచ్చేది సార్. ఈ లివోసిట్రజిన్ కూడా, ఇది కూడా అలోపతి మెడిసిన్. ఇది ఎన్ని రోజులు వాడమంటే డాక్టర్ని అడిగితే ఖచ్చితంగా ప్రతిరోజు వాడాలని అన్నారు. అది నాకు చాలా భయంగా ఉండేది. అయితే మన ప్రొడక్ట్ వాడిన తర్వాత ఎలర్జీ ప్రాబ్లం కూడా కొద్దిగా క్లియర్ అయిపోయింది సార్. ఇంతకు ముందు ఉన్నట్టు కూడా నా ప్రాబ్లం లేదు. నాకు గ్యాస్ట్రిక్ అయితే పూర్తిగా తగ్గిపోయింది, బ్యాక్ పెయిన్ ఒకటి పూర్తిగా తగ్గిపోయింది. ఇంకోటి ఏంటంటే సార్, ఇప్పుడు మన ఈ ఎలర్జీ ఏదైతే ఉందో సార్, అది కొద్దిగా నాకు తగ్గిపోయింది సార్. ఇంకా పూర్తిగా తగ్గాల్సినటువంటి అవసరం ఉంది సార్. మన ప్రొడక్ట్ ఇంకా నేను మా అమ్మ నాన్నకు కూడా వాడిపిస్తున్నాను. షుగర్ బీపీ ఇద్దరు షుగర్ బీపీ పేషెంట్లు వాళ్ళు కూడా వాడుతూ ఉన్నారు సార్. ఒక 1 వీక్ నుంచి వాళ్ళు స్టార్ట్ చేశారు, మంచి రిజల్ట్ ఉంది సార్. చాలా thank you sir ఈ ప్రొడక్ట్ ఇచ్చినందుకు లయన్ సార్ కు, అదేవిధంగా ఈ యొక్క ఆ ప్రొడక్ట్ నాకు పరిచయం చేసినటువంటి భూమన్న గారికి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను sir.
Okay sir, okay sir, thank you sir. Super super. Okay sir, next Nagarjuna Reddy sir, మీకు ఆప్షన్ ఇస్తున్నాను. మీరు సీనియర్, కొత్త వాళ్ళకి మనం ఆప్షన్ ఇవ్వాలి, కొద్దిగా చూడండి sir.
Sir okay, thank you sir, thank you very much. విషయం ఏంటంటే నా యొక్క టెస్టిమోనియల్స్ విజయవాడలో సార్, యాజ్ ఆ పర్సన్కి షుగరు నెక్స్ట్ దాంతో గ్యాంగ్రీన్ అవడం జరిగింది సార్. ఒక పర్సన్ రిటైర్డ్ ఎంప్లాయీకి, ఆ పర్సన్కి ఇవ్వడం అతనికి క్యూర్ అయింది, అల్టిమేట్గా క్యూర్ అయింది. లాస్ట్ టైం కూడా షేర్ చేసే విషయం. ఇప్పుడు జరిగిన కొత్త విషయం ఏంటంటే వాళ్ళ మనవరాలుకి 11 ఇయర్స్లో స్కూల్లో 6th class చదువుతుంటే మెట్ల మీద నుంచి పడిపోయింది. మెట్ల మీద నుంచి పడిపోయిన తర్వాత ఆవిడ జరిగిన విషయం ఏంటి అని అంటే ఇక్కడ బోర్డ్ హెడ్ అదే తల నుదుటి పైన దెబ్బ తగిలింది. అక్కడ హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ చేసి దాన్ని ఫుల్ చెకప్ చేయలేదు వాళ్ళు. వాడిని కొట్టు కట్టేసారు, ఓకే క్లియర్ అయిపోయిందని పంపించారు సార్. అక్కడికి అది క్లియర్ అయిన ఒక 3 months తర్వాత కంటిలు వెళ్ళి చిన్న చిన్న బ్లడ్ నర అది బ్లడ్ చిన్న చిన్న రావడం, అది రక్తం చెమ్మడం స్టార్ట్ అయింది సార్. వాళ్ళకి రక్తం చెమ్మడం స్టార్ట్ అయిన తర్వాత ఆల్రెడీ అక్కడ హై స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ఇది ఆల్రెడీ చాలా ఆల్మోస్ట్ ఒక 7-8 lakhs ఖర్చు పెట్టారు. Not use. Already 2 కళ్ళు పోయినట్లేని ఆ వినుకుడు ఉండదు. అంటే కళ్ళు ఉంటాయి, ఏవైతే కనుగుడ్లు ఉంటాయో పక్కి ఈ విధంగా వెళ్ళిపోయినట్లు వాసిపోయినట్లు జరిగింది. ఇప్పటికే దగ్గర 1 year అయింది సార్, 1 year అయింది. గుడ్లు కనబడతాయి కానీ చెయ్యలు పెట్టామంటే ఆవిడ స్పర్శ ఉండదు. ఎవరైతే అతను ఉన్నారో, నేను duty purpose Vijayawada last time వెళ్ళేటప్పుడు అంటే ఒక 1 month back వెళ్ళేటప్పుడు ఈ విధంగా ఉంది అని అంటే ఏజ్ ఎంత ఇప్పుడు కాబట్టి 13 years, okay 12 years use చేయొచ్చు, ఏదైనా యూజ్ ఉంటుందని మేము ప్రయత్నించడం జరిగింది సార్. ప్రయత్నించడం జరిగిన తర్వాత ఇది యూజ్ చేసి ఇప్పటికి ఆవిడకి 34 days sir, 1 month above జరిగిన తర్వాత ఆవిడ కొన్ని యూజెస్ ఏంటంటే నిన్నే లైవ్ లో వెళ్ళి నేను అబ్జర్వ్ చేయడం జరిగింది సార్. వాళ్ళు బాగా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఏదైతే మనం చెయ్యెట్టిన తర్వాత ఆవిడ స్పర్శ వస్తుంది, రెండు కళ్ళు కనబడట్లేదు సార్ ఆవిడకి, స్పర్శ వస్తుంది. స్పర్శ రావడం, నేను దీనికి ముందు ఏదైతే ఈ విధంగా మంచి రిజల్ట్ వచ్చిందని అంటే నేను నమ్మలేదు. ఆయన డాక్టర్స్ దగ్గరికి వెళ్ళి వాళ్ళ రిపోర్ట్స్ కూడా తీసుకోవడం జరిగింది. వాళ్ళు కూడా మెరాకిల్ అన్నారు. ఒకప్పుడు ముందు ఇప్పుడు రెండు కూడా ఫొటోస్ ఉన్నాయి, నాకు షేర్ చేయలే, కొంచెం వేరే దగ్గర ఉన్న షేర్ చేయలేను. మన డైమండ్స్ గ్రూప్ లో నేను ఆ విషయాన్ని షేర్ చేస్తాను సార్, విత్ రిపోర్ట్స్ అండ్ వాళ్ళు ఫిక్స్ బిఫోర్ అండ్ ఆఫ్టర్. మంచి రిజల్ట్ సార్, బాగా హ్యాపీగా ఫీల్ అయ్యారు. ఎవరైతే వాళ్ళ అమ్మగారు ఉన్నారో వాళ్ళకి హ్యాపీనెస్ ఒకలాగా చాలా బాగా షేర్ చేసుకున్నాను. మంచి బ్లెస్సింగ్స్ కూడా వచ్చాయి చాలా సార్, చాలా మంచి, నేను హ్యాపీగా ఫీల్ అయ్యాను. అంటే ఆ విన్న విషయాన్ని అంత ఈజీగా చెప్తున్నాను కానీ నేను మినిమం 2.5 hours వాళ్ళతో షేర్ చేసుకున్నాను సార్. అది చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను, మంచి రిజల్ట్స్ వచ్చాయి. నేను గ్రూప్ లో షేర్ చేస్తాను sir. Thank you sir, thank you very much.
Yes sir, yes sir, thank you, thank you sir. Next అండి బి సరోజ గారు, టీచర్, బి సరోజ టీచర్. సారీ, మీకు అడ్మిట్ ఆప్షన్ ఇచ్చాను మేడం, ఒకసారి చూడండి.
Hello, good morning sir.
Very very good morning madam, మాట్లాడండి.
సార్ నేను సరోజ, మాది జోగులాంబ గద్వాల జిల్లా అల్లంపూర్ మండలం సార్. అల్లంపూర్ నుంచే మాట్లాడుతున్నా సార్. నాకు 10 సంవత్సరాల కిందట BP 140 అయ్యి ఆరోగ్యం బాగాలేకుండా అయ్యింది. 3 రోజుల తర్వాత హాస్పిటల్కి వెళ్ళితే 3 రోజుల తర్వాత నాకు మూతి ఎడమ సైడు వర్రెగా క్రాస్ గా అయిపోతుంటది, కాలు చేయి పనిచేయదు. అయితే హాస్పిటల్ కర్నూలు తిరిగినాము, హైదరాబాద్ తిరిగినాము, తగ్గింది. అయితే ఈ 10 సంవత్సరాల నుంచి తగ్గుతూ ఉంది. కానీ మధ్య మధ్యలో వస్తే 2 రోజులు కానీ 2 గంటలు కానీ ఒక 10 నిమిషాలు కానీ ఉంటుంది. స్కూల్లో నేను టీచ్ చేసేటప్పుడు కానీ పిల్లలు కొట్టుకున్నా, నేను ఏదైనా బాధపడ్డా, ఎక్కువ పని చేసినా, ఎక్కువ దూరం నడిచినా, మెట్లెక్కినా, తర్వాత కడప దాటలేను వచ్చినప్పుడు, ఈ తిండి కూడా తినలేను, ఈ విధంగా ఉంటుంది. అయితే నాకు వనపర్తిలో ఉండే పవనం శ్రీనివాసులు మా బావ, ఆయన భార్యకు బాగలేకపోతే వాడిచ్చిండంట. తక్కువైందమ్మా నీవు వాడు, బాగుంటది, ఒక్కసారి వాడి చూడు, నీకు తగ్గకుంటే వాడొద్దు, తగ్గుతూనే వాడు అని నాకు పరిచయం చేసిండు. ఫస్ట్ మా బావకు అక్కకు thank you sir. అయితే వాళ్ళు చెప్పిన తర్వాత నేను ఫిబ్రవరి 11న స్టార్ట్ చేసిన సార్. ఇప్పటికి 53 రోజులు అయిపోయింది సార్ వాడుతున్నా. వాడిన నుంచి ఇప్పటి వరకు మూతి కానీ కాలు చేయి కానీ నాకు క్రాస్ కావడము, పని చేయకపోవడము జరగలేదు సార్. అయితే వాడేటప్పుడు నాకు చాలా నొప్పులు అనిపించినాయి. అసలు కూర్చునే పార్ట్స్ పగిలి వాటి నుంచి రుసిక కారడము, నొప్పులు 4-5 రోజులు విపరీతంగా నొప్పులు, ఒళ్ళు నొప్పులు చాలా ఉన్నవి. అవి తగ్గడానికి నేను మళ్ళీ నాకు ఇచ్చిన పవనం శ్రీనివాసులు సార్ గారికి ఫోన్ చేసి బావ నాకు ఇట్లయితుంది అని అంటే, లేదమ్మా అవి ఏ ఏ పార్ట్స్ మీద అయితే పనిచేస్తుంటాయో ఇవి సెల్స్ బాగలేవు అక్కడ పనిచేస్తుంటది, ఆ విధంగా జరుగుతుంటది. కావలిస్తే నువ్వేమన్నా టాబ్లెట్ వాడు, తగ్గుతది, ఓపిక వాడు అని అంటే నేను ఆ విధంగానే ఓపిక ఉన్నా తగ్గినాయి సార్. ఇప్పటికైతే తగ్గినవి. ఈ 53 రోజుల్లో ఏమీ రాలేదు సార్. ప్రతి అమావాసకు నాకు ఇంకా వాయిలేసినట్టు ఆ విధంగా అవుతుండేది. అయితే నన్ను చూసి మా దగ్గర ఉన్న హెడ్ మాస్టర్ కొత్తగా వచ్చిండు, ఏమ్మా ఇన్ని రోజులు నీకు ఇట్లా వస్తుంది, ఎరుకలతోటి మందు పెట్టిస్తా అట్లా అంటే సార్ మస్తుగా వాడిన నేను. ఉమాపతి నగర్ పోయి గుండు పాపల్లో మందు తీసుకున్నా, ఎరుకల దగ్గర మందు తీసుకున్నా, నాటు మందులు తీసుకున్నా, హాస్పిటల్ తిరిగినా, అలోపతి వాడినా. ఈ విధంగా వాడుతుంటే వస్తుంటది, నాకు రకరకాలుగా ఇబ్బందులు పెడుతుంటది. అయితే మొన్న ఇది వాడిన కాంటి క్యూరిసెల్ ప్రోడక్ట్ వాడిన కానుంటే మంచిగానే ఉంది సార్. అయితే నన్ను చూసి నీకు బాగుంది కదమ్మా అని మా హెడ్ మాస్టర్ కూడా వాడుతున్నాడు సార్. ఆయన ఒక 20 రోజులకి ఎక్కువ అవుతుంది సార్ వాడబట్టి. పవన సీట్ దగ్గర సీన్ సార్ దగ్గరనే ఇప్పించుకొని వాడుతున్నాడు. ఇంకా పక్క వాళ్ళకు కూడా చెప్తున్నాం సార్ మేము. నాకు మొత్తం క్యూర్ అయి ఈ 3 నెలలు వాడిన తర్వాత బంద్ చేస్తే రాకుండా ఉన్నట్లయితే మా ఫ్యామిలీలో షుగర్తో చాలా మంది బాధపడుతున్నారు. వాళ్ళకందరికీ నన్ను చూస్తుండరు, మేము వాడతామనే దశలో ఉండరు వాళ్ళందరూ. నీకు పూర్తిగా తక్కువైతే ఒక 5-6 మంది మేము వాడి మా ఆరోగ్యాన్ని మంచిగా ఉంచుకుంటామని అడుగుతున్నారు సార్. Thank you sir. నాకు ఇప్పటి వరకు అయితే మంచిగానే ఉంది sir. Okay, thank you sir Curacell product వాళ్ళకు.
Yes yes madam, super madam. Saroja madam చాలా చాలా బాగా చెప్పారు madam. Thank you madam, thank you. మీరు మీకున్న మంచి టెస్టిమోనియల్స్ ని, మీకు ఉన్న ప్రతి దాన్ని కూడా చాలా చక్కగా చెప్పారు madam. Thank you, thank you so much madam. అలాగే Next అండి.
Thank you sir.
నా పేరు Suryaprakash, Visakhapatnam.
Okay sir.
Nearly 4 star L Lion Prasad గారి ద్వారాగా నేను జాయిన్ అయ్యాను సార్. సార్ 4 స్టార్ దగ్గర దగ్గర ఉన్నాను. మెయిన్ టెస్ట్ మోనియల్ ఏంటంటే నాకు కరోనా ఎఫెక్ట్లో కిడ్నీకి ఎఫెక్ట్ అయిందండి. మా ఫ్రెండ్స్ చాలామంది కిడ్నీ ఎఫెక్ట్ అయితే డయాలసిస్ దగ్గర వెళ్ళిపోవడం చూశాను నేను. ఇంకా నా పరిస్థితి అదే అనే పరిస్థితిలో ఉన్న టైంలో ఈ క్యూర్సెల్ ఆలకించిన తర్వాత సార్ వల్ల తిరుపతి వచ్చి అక్కడ ప్యాకెట్ తీసుకుని స్టార్ట్ చేశాను. మొన్న మా పాప టెస్ట్ మోనియల్ తీస్తే 1.8 ఉండేది, ఇప్పుడు నార్మల్ అయిపోయిందండి. ఇది నా టెస్ట్ మోనియల్, ఇది నా పరిస్థితి. So thank you Curecell and thank you sir Lion Prasad, all leaders. Thank you, thank you very much.
Yes sir, yes sir, okay sir.
Okay, thank you for watching my video. Thank you, thank you very much.